దేవుడు మోషేతో చెప్తున్నాడు, ఒక్కసారి ఇశ్రాయేలుకి వెళ్ళి చెప్పు, మీరు నాకు భూమి మీద ఏమై ఉంటారంటే ఒక యాజక రాజ్యంగా, పరిశుద్ధమైన రాజ్యంగా, నేను ఎస్టాబ్లిష్ చేసిన నా ప్రజలుగా మీరు ఉంటారు. నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను, నేను మీకు రాజుగా ఉండాలని, మీరందరూ నా ప్రజలుగా ఉండాలని, మీ ద్వారా సర్వ ప్రపంచానికి నేనెవరో నిరూపించుకోవాలని నేను ఆశపడుతున్నాను. నే మీరు నా రాజ్యం అని చెప్పి వాళ్ళకి చెప్పు అన్నాడు. మోషే వెళ్ళి చెప్పిన తర్వాత వాళ్ళు చాలా సంతోషపడ్డారు. కానీ కొంతకాలానికి జరిగింది ఏమిటంటే, సమూయేలు దగ్గరికి వచ్చి, మా రాజు చూడాలంటే కనబట్టలేదు, మాట్లాడాలంటే చచ్చిపోతాం, ఆయన మాట్లాడితే చచ్చిపోతాం మేము, మరి మా రాజు ఎక్కడున్నాడో మాకు తెలియట్లేదు, మా రాజుతో నువ్వు అక్కడ మాట్లాడాలి, తర్వాత నువ్వు వచ్చి మాతో చెప్తే మేము ఏమైనా నీతో చెప్పాలి. కానీ సర్వలోక మర్యాద చొప్పున ఆ దేశానికి ఈ దేశానికి ఈ దేశానికి రాజులు ఉన్నట్లు మాకు కూడా ఒక రాజు కావాలి. అంటే అర్థం ఏంటి? నువ్వు రాజుగా మాకు అవసరం లేదని అర్థం. ఇప్పుడు దేవుడేమన్నాడు? మిమ్మల్ని ఒక స్వకీయ సాంపాద్యంగా చేసి యాజక రూపమైనటువంటి రాజ్యంగా నేను మిమ్మల్ని చూడాలనుకుంటున్నానంటే వీళ్ళేమన్నారు? మాకు పొడుగోడు కావాలి, ఎత్తోడు కావాలి, ఏలేవాడు కావాలి, ఆళ్ళలాగా కావాలి, కిరీటం పెట్టుకున్నాడు కావాలి, బట్టలు వేసుకున్నాడు కావాలి, గుర్రం మీద వెళ్ళేవాడు కావాలి, ఆడెనక మేము పరిగెత్తాలి అన్నారు. ఎట్లుంటుంది దేవుడికి? ఎలా ఉంటుంది దేవుడికి? సమూయేలు దగ్గరికి వచ్చి దేవుడు అన్నాడు, సమూయేలు చాలా బాధపడ్డాడంట. సమూయేలు బాధపడద్దు, వాళ్ళు నిన్ను ప్రవక్తగా రిజెక్ట్ చేయలేదు, కానీ నన్నే వాళ్ళు రాజుగా రిజెక్ట్ చేశారు. సరే, it's okay, కానీ వాళ్ళ కోసం నేను చేయగలిగినవన్నీ చేశాను, ఐగుప్తు నుంచి బయటకు తెచ్చాను, అరణ్యంలో పోషించాను, వాళ్ళ ఉనికిని నేను కాపాడాను. కానీ ఈ రోజున నన్నే వాళ్ళు వద్దన్నారు. ఇటు జరుగుద్దా? జరిగిందిగా. మీ మనసుల్లో కూడా గుర్తుపెట్టుకోండి, మీ జీవితాల్లో కూడా దేవుని విషయంలో కానీ, మీకు మేలు చేసిన మనుషుల విషయంలో కానీ ఇలాంటి పనులు జరిగే ప్రమాదం ఉంది. దీని వలన కలిగేటువంటి కాన్సిక్వెన్సెస్ ఇక ఎప్పటికీ కూడా తుడిచిపెట్టబడవు. ఆ రిజల్ట్ నువ్వు అనుభవిస్తూ ఉండటమే.
ఇలా ఎప్పుడు కూడా జరగకూడదు. దేవుడు మిమ్మల్ని ఒక యాజక రాజ్యంగా చేయాలని ఆయన కోరుకొని మీకు అన్ని ఇన్ని కార్యాలు చేస్తే, ఈరోజు మీరు పక్కోడిని చూసి, వాణ్ణి చూసి, వీణ్ణి చూసి నన్నొద్దని మీరు రాజును కోరుకుంటారా? సరే, ఆయన మీరు కోరుకున్నట్లే అని సౌల్ని వాళ్ళ ముందు ఉంచాడు. నన్ను రాజుగా మీరు వద్దంటుంటే ఏం జరుగుద్దో చెప్తున్నాను వినండి. ఆ రాజుకి మీరు ఏం చేయాలో తెలుసా? ఆడికి మీరు నమస్కారం పెట్టాలి, ఆడికి ఊడిగుం చేయాలి, ఆడి ముందు పరిగెత్తుంటే మీరు వెనకాల పరిగెత్తాలి, ఆడికి జై అనాలి, లేకపోతే పిచ్చకొట్టుడు కొడతాడు. లేదు మీ మీ పిల్లల్ని వాడికి దాసులుగా పంపించాలి. మీరు రూపాయి సంపాదిస్తే అర్ధ రూపాయి వాడికి ఇచ్చేయాలి. మీరు అర్ధ రూపాయితోనే బ్రతకాలి. మీ సొమ్ముతో బ్రతుకుతూ మీ మీద పెత్తనం వాడు చేస్తాడు. ఈ బాధలన్నీ మీరు అనుభవించగలుగుతారంటే అట్లయినా అనుభవిస్తాం, కానీ మాకు రాజే కావాలి. సో దేవుని రాచరికాన్ని వీళ్ళు ఏం చేశారు చెప్పండి? తిరస్కరించారు. దానియేలు గ్రంథానికి రండి ఒకసారి, రెండవ అధ్యాయం నలభై నాలుగు నలభై ఐదు వచనాలు.
ఆ రాజుల కాలములలో పరలోకమందున దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికి
పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు, దానికెన్నటికి నాశనము కలగదు.
దానికెన్నటికి నాశనము కలుగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక
ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరెవరికిని
చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలగొట్టి
ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలగొట్టి నిర్మూలము చేయును గాని ఆ రాజ్యం యుగ యుగములు ఉండే రాజ్యం.
నిర్మూలము చేయు చేయును గాని అది యుగయుగముల వరకు నిలుచును.
Praise God. దానియేలు గ్రంథంలో ఉన్న నెబుక కింగ్ నెబుకద్నెజర్ నూట ఇరవై ఏడు సంస్థానాల సర్వ ప్రపంచాన్ని, అప్పుడున్న ప్రపంచాన్ని, ఈవెన్ మన భారతదేశంతో సహా పరిపాలిస్తున్నటువంటి టైంలో ఆయనకు ఒక దర్శనం కనబడింది. ఒక పెద్ద స్టాట్యూ కనబడింది. ఆ స్టాట్యూ తల గోల్డ్తో ఉంది, చెస్ట్ ఏమో ఆ ఇత్తడితో ఉండి, ఇంకా కిందేమో ఆ ఇనుముతో ఉంది, దాని తర్వాత మట్టి ఇనుము కలిసి, ఈ విధంగా ఒక ఐదు రాజ్యాలు అందుట్లో ఉన్న చివరిది ప్రజాస్వామ్యం. ఈరోజు మనం ఉన్నది ఆ ప్రజాస్వామ్యంలో డెమోక్రసీ అనే దాంట్లో మట్టి ఇనుము కలిసి ఉన్న పాదముల దగ్గర ఇప్పుడు మనం ఉన్నాం. చేతి సహాయం లేని ఒక పెద్ద రాయి వచ్చి దాన్ని పడగొట్టి మళ్ళీ దాన్ని ఏం చేసిందంట, పౌడర్ పౌడర్గా దాన్ని మొత్తం నుజ్జు నుజ్జు చేసేసింది. దానికి ఏమని చెప్తున్నాడు దానియేలు అంటే, ఈ రాయి ఒక రాజ్యం, ఈ రాయి ఒక రాజ్యాంగం, ఈ రాయి ఒక రాజు. ఈయన అధికారం ముందు ఈ యొక్క నెబుకద్నెజరు కావచ్చు, మాదీయులు కావచ్చు, పారసీకులు కావచ్చు, లేకపోతే గ్రీస్ దేశస్తులు కావచ్చు, లేకపోతే రోమన్స్ కావచ్చు, లేకపోతే ప్రజాస్వామ్యం కావచ్చు, ఇవి మొత్తం కూడా ఈ రాజు చేత ఓడిపోతాయి. ఈ రాజు వీటన్నిటి సమూల నాశనం చేసి ఆయన పరిపాలన చేస్తాడు. ఆయన రాజ్యం యుగ యుగములు ఉంటుంది. ఎవరి బండ?
కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పదవ అధ్యాయం నాలుగు ప్రకారం ఎవరి బండ? యేసుక్రీస్తే. అంటే ఈ యేసుక్రీస్తు ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఈ యేసుక్రీస్తు యొక్క రాజ్యం అన్ని రాజ్యాలను ఏం చేస్తుంది? కూలగొడుతుంది. ఆయన యుగ యుగములు పరిపాలించే రాజ్యాన్ని ఆయన స్థాపిస్తాడు. Praise the Lord. ఇంకొక మాట ఇంకొక మాట దీనికి నేను కలపాల్సి ఉంది. నాలుగవ అధ్యాయం డానియల్.
రాజా, ఈ దర్శన భావం ఏదనగా, సర్వోన్నతుడగు దేవుడు
రాజా, ఈ దర్శనం ఏంటంటే సర్వోన్నతుడగు దేవుడు
రాజుకు నా ఏలిన వాని గూర్చి చేసిన తీర్మానం ఏదనగా, తమ యొద్ద నుండకుండా మనుషులు నిన్ను తరుముదురు, నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువులే గడ్డి తినెదవు, ఆకాశపు మంచు నీ మీద పడి నిన్ను తడుపును.
నిన్ను తరుముతారు, జంతువుల్లాగా వెళ్ళిపోతావు, గడ్డి తింటావు, పడుతుంది.
సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయి ఉన్నాడనియో
సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయి ఉన్నాడనే సంగతి నీకు
తానెవనికిని దాన్ని గ్రహింప నిశ్చయించునో
ఎవరికి ఇవ్వాలని నిర్ణయిస్తాడో వానికి అనుగ్రహిస్తాడనే జ్ఞానం నీకు వస్తుంది.
వానికి అనుగ్రహించుననియో.
చాలు చాలు చాలు. ముప్పై నాలుగు నుంచి ముప్పై ఏడు వరకు నేనే నా అధికారంతోనే నూట ఇరవై ఏడు సంస్థానాల్ని నేను గెలవగలిగాను, ప్రపంచాన్ని ఏలుతున్నాను, ఇది నా భుజబలం, నా యొక్క రిజల్ట్ అనుకున్నటువంటి నెబుకద్నెజరికి దేవుడు రిజల్ట్ ఏంటో చూపించాడు. అతన్ని అతని ఇంటి వాళ్ళే ఏం చేశారంట? బయటకు తోలేశారు. శరీరం అంతా కూడా పక్షి ఎంట్రుకల్లాగా వచ్చినాయి, జంతువులాగా మారిపోయాడు, అడవి జంతువులతో ఉన్నాడు, అడవిలో ఉన్నాడు, గడ్డి తిన్నాడు, ఎండకు ఎండాడు, వర్షానికి తడిచాడు, చలికి తడిచాడు. ఏడు సంవత్సరాలు అయిన తర్వాత ఒక్కసారి పైకి చూశాడు. అప్పుడు ప్రార్థన చేశాడు, రాజులకు అంటే రాజువి, అధికారులను ప్రధానులను వారి వారి స్థలాల్లో ఉంచాలనుకుంటే ఉంచుతావు, పీకాలనుకుంటే పీకేస్తావు, నీకంటే గొప్పవాడెవడు లేడయ్యా అనేటువంటి మనసు మార్పు, గర్వం, నువ్వు గర్విష్ఠులను వాళ్ళని ఎట్లా అణిచివేయాలో నీకు తెలిసిన వాడివి అని ఆయన ప్రార్థన చేసినప్పుడు మరలా దేవుడు తన రూపాన్ని దేవుడు తనకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. సో దాన్ని బట్టి నేను ఏమని చెప్తున్నానంటే, రాజులు రాజ్యాలు ఎన్ని ఉన్నా ప్రతి రాజ్యాన్ని పరిపాలించే ఒక రాజు ఉన్నాడు. ఆయనే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ప్రభుత్వాలకు మించిన ప్రభుత్వం ఆయన యొక్క వశం. సో ఈ దేవుడు ఏమని చెప్తున్నాడు, చూపిస్తున్నాడు, ఈ పరిపాలనలన్నీ, రాజ్యాలన్నీ, ప్రభుత్వాలన్నీ మొత్తం పడిపోతాయి. ఆ యొక్క బండ, ఆ క్రీస్తు యొక్క పరిపాలన యుగ యుగములు ఉంటుంది. Glory to God. సరే, ఇప్పుడు యేసుక్రీస్తు భూలోకానికి వచ్చిన తర్వాత, యేసుప్రభు వారు భూలోకానికి వచ్చిన తర్వాత మనకు ఒక ప్రార్థన నేర్పించాడు. ఏం ప్రార్థన నేర్పించాడు? పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, ఏ ఏంటది? ఏ రాజ్యం? పరలోకమందున్న రాజ్యం. ఇజ్రాయేలు ద్వారా ఏమని ఏమి నెలకొల్పాలని చెప్పి అనుకున్నాడో, ఏమైతే వాళ్ళు వద్దన్నారో, వద్దన్న తర్వాత ఆయన ఏదైనా సంకల్పించాడంటే అది జరిగేంత వరకు ఆయన విశ్రమించడు. ఇప్పుడు ఆ రాజ్య భారాన్ని, ఏ రాజ్యభారం అయితే తండ్రి కలిగి ఉండాలనుకున్నాడో అది ఇజ్రాయేలు విషయంలో జరగలేదు. ఇప్పుడు ఆ దేవుని యొక్క ఆలోచనని తన భుజాల మీద వేసుకొని ఈయన భూలోకానికి దిగొచ్చాడు. అందుకనే ఆయన భుజముల మీద ఏముందంట చెప్పాలి? ఏ రాజ్యభారం? ఏ రాజ్యభారం విషయంలో అయితే దేవుడిని వద్దు అన్నారో ఆ రాజ్యభారం తీసుకొని రాజ్యాన్ని భూమి మీద స్థాపించటానికి వచ్చాడు.